మీరెప్పుడైనా గమనించారా? పేపర్లో, టీవీలో బంగారం రేట్ ఒకలా ఉంటే మనం షాప్కి వెళ్తే ఇంకోలా ఉంటుంది. ఈ తేడా ఎందుకు వస్తుంది? అసలు అసలైన రేట్ ఏది? ఈ షాకింగ్ నిజం గురించి ఈ రోజు తెలుసుకుందాం. మనం వార్తల్లో చూసే రేటు రోజువారీ ట్రెండింగ్లో ఉండే గ్లోబల్ రేట్, కానీ షాపులో మీరు చూసే రేటుకి ఇంకా కొన్ని అదనపు ఖర్చులు కలిపి ఉంటుంది. అందులో మొదటిది తరుగు. నగలు చేసేటప్పుడు బంగారం కొంత వృధా అవుతుంది. ఈ తరుగు రెండు శాతం నుంచి ఐదు శాతం వరకు ఉండొచ్చు. రెండవది తయారీ ఛార్జీలు, నగల రూపకల్పనకు అయ్యే కూలి, ఇది డిజైన్ బట్టి మారుతుంది. మూడవది పన్నులు. బంగారం కొనుగోలుపై జీఎస్టీ ఉంటుంది. అందుకే మీరు పేపర్లో చూసే రేటు కేవలం బంగారం విలువ మాత్రమే. షాపులో దానికి తరుగు, తయారీ ఛార్జీలు, పన్నులు అన్నీ కలిపి చెల్లించాలి. మరి అసలు రేటు తెలుసుకోవాలంటే ఏం చేయాలి? బంగారం కొనే ముందు మీరు జ్యువెలరీ షాపులో వాళ్లకు ఈ మూడు అంశాల గురించి వివరంగా అడగాలి. తరుగెంత, making charges ఎంత, పన్నులు ఎలా లెక్కిస్తారు, ఈ వివరాలు తెలుసుకొని బిల్లులో సరిచూసుకోవాలి. బంగారం కొనేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన Koluguri twenty four by seven news టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.